ఇక్కడంతా మునగ చెట్లు, చాలా బాగుంది. అసలు ఏంటి లైనప్లో ఉన్నాయి చెట్లు మొత్తం కూడా. ఈ క్రాపింగ్ స్టైల్ ఏంటి, దీని గురించి చెప్తారా?
మనకి ఆకుకూరలకి ఎండాకాలంలో షేడ్ అవసరం ఉంటుంది. సో ఎండాకాలంలో షేడ్ కావాలంటే మనం పాలీ హౌజులు, నెట్ హౌజులు ఇవన్నీ కట్టాలంటే కొంచెం కాస్ట్లీ అవుతుంది. సో దానికోసం నేను ఏం చేశానంటే ఫస్ట్ నుంచి కూడా ఇది చూస్తున్నారు కదా, రెండు వరుసలు మీకు మునుగ వస్తుంది. సో దాని మధ్యలో రెండు బెడ్స్ వేసాము. ఈ బెడ్స్లో మేము కంటిన్యూస్గా ఆకుకూరలు వేస్తాం. సో ఎండాకాలంలో ఏమవుతుంది, మాకు ఈ మునగ వచ్చేసి షేడ్ ఇస్తుంది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇది చూస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే దీనిలో నైట్రోజన్ ఫిక్సేషన్ ఉంటుంది. మునగ నైట్రోజన్ని ఫిక్స్ చేస్తుంది. ఇప్పుడు జనరల్గా మనకి ఆకుకూరలకు కావాల్సింది ఓన్లీ నైట్రోజన్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే దానికి ఖాతా కానీ పూత కానీ రాదు. ఆకుకూరలకి రావాల్సిన అవసరం లేదు, వస్తుంది కానీ మన అవసరం లేదు, ముందే మనం కట్ చేస్తాం. సో దానికోసం నైట్రోజన్ ఉంటే సరిపోతుంది. సో ఇది నైట్రోజన్ ఫిక్స్ చేస్తుంది, ప్లస్ షేడ్ ఇస్తుంది. సో దానికోసమని ఈ సిస్టమ్ చేశాము.
ఓకే.
ఇది మంచిగా సక్సెస్ఫుల్గా వస్తుంది, దీనిలో చేయగలుగుతున్నాం.
సో కాపు ఎప్పుడు అండి వస్తుంది దీనికి?
ఇది మన మునగ వచ్చేసి మనకి 6 మంత్స్లో ఎవ్రీ 6 మంత్స్కు మనం నాటిన తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత 6 మంత్స్కి కాపు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో హార్వెస్టింగ్ ఆఫ్టర్ 6 మంత్స్ తీసుకుంటాము. సో అట్లనే మేము బ్యాచ్ వైజ్ చేస్తూ ఉంటాం. సో అక్కడ ఫస్ట్ బ్యాచ్ ఉంది, ఇది సెకండ్ బ్యాచ్.
ఓకే.
అంటే అది అయిపోగానే ఇక్కడ నుంచి మాకు కంటిన్యూషన్ ఉండాలి కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం.
సో ఇయర్ మొత్తం ఉంటుంది అంటారా?
రౌండ్ the clock ఉండేటే ప్రయత్నం చేస్తున్నాం.
వావ్, గ్రేట్.
యా.
ఇప్పుడు ఈ బెడ్స్ మధ్యలో ఆకుకూరలు అన్నారు కదా, ఏమేమి ఆకుకూరలు ఉన్నాయండి?
సో ఇప్పుడు ఈ చూస్తున్న దాంట్లో మొన్ననే సోయింగ్ చేసినాం. ఇది పాలకూర ఉంది, మన చుక్కకూర ఉంది, ప్లస్ కొత్తిమీర ఉంది, మెంతి ఉంది, గోంగూర ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 7-8 రకాల ఆకుకూరల్ని కంటిన్యూస్గా గ్రో చేస్తాం మేము. సో ఎందుకంటే ఒక కస్టమర్కి, కన్జ్యూమర్కి అన్నీ ఇవ్వాలి. సో అని ఓన్లీ పాలకూర ఇస్తే సరిపోదు. సో అందుకని చెప్పేసి అన్ని రకాల ఆకుకూరలు ఇక్కడ పండిస్తాం.
అవును, చాలా లక్కీ కస్టమర్స్ అండి మీ దగ్గర ఉన్న వాళ్ళు.
ఇప్పుడు కొత్తిమీర వచ్చేసి కొంచెం ఇంకా చిన్న దశలోనే ఉంది. అయినా కానీ ఒకసారి మీకు స్మెల్ చూపిద్దామని ఒక్కసారి స్మెల్ చూడండి. మరి పూర్తి
మార్కెట్లో అయితే మాకు హాయిగా ఇది 10 రూపీస్కి అట్లా వచ్చేస్తుంది.
అవును ఇప్పుడు
ఆహా, గుమగుమ ఎంత బాగుంది తెలుసా. ఇప్పుడు ఏదైనా వంట వండుకొని తినాలనిపిస్తుంది ఈ స్మెల్ వల్ల. లాస్ట్లో గార్నిష్ చేస్తారు కదా, దానివల్ల ఇప్పుడు ఆకలిస్తుంది నాకు.
ఎస్ అంటే ఈ మధ్యన ఏమవుతుందంటే కెమికల్ farming చేయడం వల్ల మనకు ఏ టమాటాలో కూడా టమాటా ఉండట్లేదు.
నో, చాలా బాగుందండి. మీరు అంటే ఏదో అనుకున్నా కానీ స్మెల్ చూసాక తెలుస్తుంది.
ఎస్. సో ఏ టమాటాలో టమాటా ఉండట్లేదు, కొత్తిమీరలో కొత్తిమీర ఉండట్లేదు. కానీ ప్రకృతి సేద్యం చేసినప్పుడు మనకు ఆ ఫ్లేవర్స్ వస్తాయి. మనకు ఆ ప్రాచీన కాలంలో ఇప్పుడు ఈ జనరేషన్కి నిజమైన టమాటా ఎలా ఫ్లేవర్ ఎలా ఉంటుంది, కొత్తిమీర ఎలా స్మెల్ వస్తుంది కూడా నిజంగా తెలియదు. సో ఆ ప్రాచీన ఫ్లేవర్స్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
It's very true. ఇప్పుడు ఈ కొత్తిమీర స్మెల్ టేస్ట్ అద్భుతంగా ఉంది. మరి మీరు దీనికి సీడ్స్ ఏవైతే వేసారో అవి ఆర్గానిక్ సీడ్స్ ఏనానండి?
ఇప్పుడు బేసికల్గా ఇవి జనరల్గా మాకు లూజ్గా తీసుకుంటాం మేము. లూజ్ విత్తనాలు ఉంటాయి. అంటే కొన్ని మేము కూడా కన్జర్వ్ చేయడానికి సేవ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం. మా ఫస్ట్ నుంచి కూడా మాతో పాటు వస్తున్న విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాల్ని బీజామృతంలో దాన్ని విత్తన శుద్ధి చేస్తాం.
ఆహా.
సో దానికి అంటే పాతగా ఏమన్నా ఫంగస్ ఉన్నా కానీ ఇంకా వేరే చీడపీడలు ఉన్నా కానీ దాన్ని తీసేయడానికి బీజామృతంతో దాన్ని విత్తన శుద్ధి చేసి దీంట్లో ఆల్రెడీ కంపోస్ట్ వేస్తాం. ఒక వారం రోజుల ముందు బెడ్ మీద కంపోస్ట్ వేసి అది కుళ్ళనిచ్చి దాని తర్వాత మళ్ళీ సోయింగ్ చేస్తాం.
అచ్చా.
సో తర్వాత మళ్ళీ ఒక ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఈ పంచగవ్యాలు ఇట్లాంటివి పోషకాలు ఇచ్చేది అది నడుస్తూనే ఉంటుంది.
బీజామృతంలో విత్తన శుద్ధి అంటే ఏంటండి?
ఏదైనా విత్తనము పాత రోగాల్ని క్యారీ చేయడానికి అవకాశం ఉంటుంది. సో వాటిని అక్కడే ఆపేయడానికి ఈ బీజామృతాన్ని తయారు చేసి దానిలో వేసి ఒక అరగంట నీళ్ళలో నానబెట్టి ముందుకు తీసుకెళ్తాం, నాటేస్తాం. సో దానిలో ఏముంటుందంటే మనకి పుట్టమన్ను ఉంటుంది, గోమూత్రం ఉంటుంది, పేడ ఉంటుంది, కొంచెం సున్నం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఈ ఫంగస్ మీద, ఈ బ్యాక్టీరియా మీద యాక్ట్ చేస్తాయి. చేసి దాన్ని మొత్తం శుద్ధి చేస్తాయి. విత్తనాన్ని శుద్ధి చేసిన తర్వాతనే మేము సోయింగ్ చేస్తాం.
మొత్తానికి వెజిటేబుల్ క్రాప్ వచ్చేసాం మనం ఇక్కడ. ఎన్ని టైప్స్ ఆఫ్ వెజిటేబుల్ క్రాప్స్ ఇక్కడ ఉన్నాయి?
వంకాయ ఉంది, గోరుచిక్కుడు ఉంది, సోర, బీర, కాకర ఉంటుంది. అంటే వంకాయ ఇక్కడ ఉంది అండ్ ఇది గోరుచిక్కుడు.
ఓ, వంకాయ కనపడుతుంది. ఇంకా ఆహా.
ఇది మీకు అక్కడ సోరా ఉంది, సోరా, బీర, కాకర.
ఆహా.
దానికి ట్రెల్లీస్ వేసినాం, అంటే వర్టికల్ గార్డెన్ లాగా క్రియేట్ చేసినాం.
ఓకే.
సో అక్కడ మీకు క్రీపర్స్ ఉంటాయి, సోరా, బీర, కాకర కానీ. ఇక్కడ మీరు చూస్తున్నంతా కూడా రేజ్డ్ బెడ్స్ కనిపిస్తున్నాయి కదా.
అవునండి.
సో మీకు ఇంతకుముందుగా చెప్పినట్టు అన్ని చోట్ల మేము రేజ్ బెడ్స్ వేస్తాం. సో రేజ్ బెడ్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మీకు ఈ రూట్స్కి ఎరేషన్ బాగా వస్తుంది. ఎరేషన్ అంటే గాలి రావాల్సిన అవసరం ఉంటుంది వీటికి కూడా. అంటే సాయిల్ ఎంత లూజ్గా ఉంటే చెట్టు అంతా కూడా అంత డెప్త్కి వెళ్ళిపోతుంది వేర్లు.
ఓకే.
ఆ డెప్త్కి వెళ్ళడం వలన మనకి పోషకాలు బాగా అంది. సో ఈలాగా వస్తుంది. సో దీనిలాగా మంచి వెజిటేషన్ వచ్చి మంచి ఫ్లవరింగ్ అట్లా వస్తుంది. సో అందుకని చెప్పేసి రేజ్ బెడ్స్ వేస్తాం కంపల్సరీగా.
మొత్తానికి సొరకాయ క్రాప్ అయితే వచ్చేసాం దగ్గరికి. ఫ్లవర్స్ పూత బాగా వచ్చిందండి. ఇంకొన్ని కూడా పిందులుగా చిన్న చిన్నగా ఉంది కదా.
అవునవును
నేను ఫస్ట్ టైం ఇలా చూడడం. అంటే మొత్తం మార్కెట్లో పెద్దవి చూస్తాం కదా సొరకాయలు, తర్వాత ఇలా గ్రో అవ్వడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను.
అవును, ఎస్.
కానీ ఎందుకు ఈ ఆకులు ఎల్లో కలర్ అవ్వడం అంటే ఏంటి, దీని సైన్ ఏంటి?
సో ఇది బేసికల్ ఏంటంటే ఈ ట్రెల్లీస్ అంటారండి వీటిని, ఈ ట్రెల్లీస్ అంటారు వీటిని.
ఆహా.
సో మనకి ఇక్కడ పెండల్స్ లేవు. జనరల్గా పెండల్స్లోనే సోరా, కాకర ఇట్లాంటివి పండిస్తారు క్రీపర్స్. సో లేని చోట మనం ఇట్లాంటి ట్రెల్లీస్ వేసుకొని సోరా, కాకర, బీరకాయని పండించవచ్చు.
ఓకే.
అయితే అందుకని చెప్పేసి ఇట్లా కట్టెలు పెట్టేసుకొని ఈ ట్రెల్లీస్ పెట్టేసుకొని దీని మీదకి ఎక్కిస్తున్నాం. ఈ మధ్యన పడ్డ వర్షాలకి బాగా ఇక్కడ స్టాగ్నెంట్ వాటర్ బాగా స్టాగ్నెంట్ అయిపోయి కింది ఆకులన్నీ కూడా మీరు పెద్ద ఆకులు చూస్తున్నారు చూడండి, పైన మంచిగా ఉంటాయి మీకు. మళ్ళీ పైన ఆకులన్నీ కూడా మీకు మంచిగా ఉంటాయి.
చూడండి.
కింద ఆకులు వచ్చేసి ఈ వాటర్ స్టాగ్నెన్సీతోని ఈ రకంగా ఎల్లో కలర్లో అయిపోయి ఇబ్బంది అయింది ఇది మన వాటర్ వలన.
అంటే వర్షం వల్ల ఇది అంతా ఎఫెక్ట్ అయిపోయింది దీనికి కూడా.
యా యా
సో కింద ఉన్న పూత ఏమవుతుందా, అది కూడా ఎఫెక్ట్ అయిపోతుందిగా ఈ వర్షం వల్ల.
కింద ఉన్న పూత కూడా కొంచెం పోతుంది డెఫినెట్గా,
ఓకే. అంటే మళ్ళీ ఈ ట్రెల్లీస్ అనేది ఎట్లా యూస్ఫుల్ అవుతాయి? ఎందుకంటే చూసారా ఎంత ఉందో పూత, 1 2 3 4 ఒకే దగ్గర ఇంత పూత, అవి ఎంత హెవీగా వస్తాయో తెలిసిందే మనందరికీ.
చాలా పోతుంది.
మరి ఉంటుందా అది సపోర్ట్ అనేది?
అవును అవును. అంటే ఇది సపోర్ట్ చేస్తుంది, ఇది అంత స్ట్రాంగ్గానే పెట్టినాం మేము. ఈ టెల్లీస్ అని కూడా సపోర్ట్ చేస్తాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే 3G cutting అని చెప్పేసి ఒక మెథడ్ ఉంటుంది.
ఓకే.
సో దానిలో ఏం చేస్తామంటే ఇక్కడ కట్ చేస్తాం. ఇది మెయిన్ రూట్, ఇది మెయిన్ స్టెమ్, ఇది మెయిన్ స్టెమ్ నుంచి వచ్చిన ఈ సబ్ స్టెమ్లో ఒక దగ్గర కట్ చేస్తాం. కట్ చేసినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి సెపరేట్ బ్రాంచెస్ వస్తాయి. అంటే దిగుబడి ఆల్మోస్ట్ 5 times ఎక్కువ అయిపోతుంది.
ఓ!
So అట్లాంటి పద్ధతులు కూడా చేస్తూ ఈ ట్రెల్లీస్కి ఎక్కిస్తున్నాము.
okay.
ఈ సొరకాయని ఆనగపకాయ అంటాం మేము.
ఓకే.
సో ఆనగపకాయ అనగానే ఆ ఒక టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఒకప్పుడు సొరకాయ మంచి టేస్ట్ ఉండేది. సో అట్లాంటి టేస్ట్ని తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాం, మేము చేస్తున్న పద్ధతుల వలన.
ఓకే. సో కెమికలైజ్డ్ మనం వెజిటేబుల్స్లో దీనికి కూడా కెమికల్ అంటే వేస్తారా అండి మార్కెట్లో జనరలీ?
వేస్తారండి, డెఫినెట్గా వేస్తారు, డెఫినెట్గా వేస్తారు.
చక్కగా కూరగాయల షాప్లో అయితే భలే ఉంటాయి, షైన్ అవుతూ.
అందులో సొరకాయ, అవునండి అవును, అందులో సొరకాయ కొంచెం తక్కువనే వేస్తారు. కానీ ఇప్పుడు మీరు బీర చూసుకుంటే కనుక బీరకి చాలా ఎక్కువ పెద్ద ఎత్తున పెస్ట్ వస్తూ ఉంటుంది.
ఆహా! ఆహా!
సో ముఖ్యంగా ఫ్రూట్ ఫ్లై వస్తుంది లోపలికి.
ఓకే.
సో అదంతా పుచ్చిపోతుంది లోపల. సో దానికోసం కెమికల్స్ బాగానే స్ప్రే చేస్తారు.
అయితే ఇప్పుడు ఇది ఓపెన్గానే ఉంటుంది కదా ఈ మొత్తం సొరకాయ, ఏమన్నా పురుగు వీటికి రాదా అసలు?
అవునండి అవును, రావడానికి అవకాశం ఉంటుంది. మేము జనరల్గా ఇప్పుడు మీకు చూస్తే అక్కడ బంతి పూలు, బంతి చెట్లు యూజ్ చేస్తాం మేము. సో బంతి పూలు కానీ ఇంకా చామంతి పూలు కానీ ఇట్లాంటివన్నీ పెట్టినప్పుడు బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ మన క్షేత్రంలోకి వస్తాయి.
ఓకే.
సో ఎనిమీ ఇన్సెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అవి కంట్రోల్ చేస్తాయి అవి.
ఆహా!
సో అదొక పద్ధతి.
ఓకే.
ప్లస్ అది కాకుండా మనం ఫెరోమోన్ ట్రాప్స్ పెడుతున్నాము, కషాయాలు పెడుతున్నాము, కషాయాలు కొడుతున్నాము, ప్లస్ మన స్టిక్కీ ప్యాడ్స్ అన్నీ యూజ్ చేస్తున్నాము. సో ఇవన్నీ ఇంటిగ్రేటెడ్గా చేస్తున్నాం కాబట్టి మోస్ట్లీ కంట్రోల్ అవుతుంది. కానీ 100% అయితే కంట్రోల్ కాదు ప్రకృతి వ్యవసాయంలో.
కానీ విజయ్ గారు, మరి ఈ ట్రిక్స్ కానీ ఈ టిప్స్ కానీ ఈ స్టడీ అంతా కూడా మీరు ఎలా, ఎక్కడ అంత రీసెర్చ్ అంతా ఎక్కడ చేశారు, ఎలా?
అంటే బేసికల్గా ఫస్ట్ నుంచి 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సో కింద మీద పడి నేర్చుకుంటున్నాము.
ఆహా! <chuckles>
అంటే వ్యవసాయంలో ఉన్న లోటుపాట్లు అన్నీ తెలుస్తున్నాయి. సైన్స్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. So we are going to the basics actually. అంటే బేసిక్స్ ఏంటి, ఆ పురుగు ఎందుకు వస్తుంది, ఎప్పుడు పెడుతుంది, ఎలా పెడుతుంది గుడ్లు, దానికి రెపెలింగ్ ఏం చేయొచ్చు మేము. సో ఇట్లాంటివన్నీ సైన్స్ అర్థం చేసుకొని ఈ పద్ధతులన్నీ యూజ్ చేస్తున్నాం.
అంటే కొన్ని మెథడ్స్ మనం ఫాలో అవుతూ ఉంటాం కదా న్యాచురల్, ఆ మెథడ్స్ ఏంటి మీరు ఫాలో అయ్యే మెథడ్స్?
ఎస్ ఎస్. సో బేసికల్గా ఇప్పుడు ప్రస్తుతానికి గురుగారు పాలేకర్ గారి పద్ధతులు చేస్తున్నాము. పాలేకర్ గారి పద్ధతిలో ఇప్పుడు మనము జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, ఇప్పుడు నీమాస్త్రం మీకు చూపించాను చూడండి, ఇట్లాంటివన్నీ అవన్నీ యూజ్ చేస్తున్నాము.
ఓకే.
సో అదే కాకుండా ఇప్పుడు సివిఆర్ గారు, ఇప్పుడు మన హైదరాబాద్కు చెందిన చింతల వెంకటరెడ్డి గారి సబ్ సాయిల్ కూడా మేము స్ప్రే చేస్తాం.
అవును.
అంటే ఏ ఒక్క కషాయాల మీదనో ఏ ఒక్క పద్ధతి మీదనో డిపెండ్ అయితే అయ్యే వ్యవసాయం ప్రకృతి సేద్యం కాదు. సో దీనిలో మేము ఇంటిగ్రేటెడ్గా చేయాల్సి ఉంటుంది, చాలా చాలా చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
దానిలో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వ్యవసాయంలో మనకి హ్యూమస్ అవసరం ఉంటుంది. హ్యూమస్ అంటే పోషకాల గని. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వ్యవసాయం అంతా కూడా. ఇప్పుడున్న భూములలో మన భారతదేశంలో చూసుకుంటే మనం we lost all the humus. ఇప్పుడు మొన్న సద్గురు గారు కూడా సేవ్ సాయిల్ అని చెప్పేసి ఒక ఉద్యమం తీసుకొచ్చారు కదా. సో ఆ ఉద్యమం కారణం కూడా ఈ హ్యూమస్ లేకపోవడమే. అంటే మన ఫర్టిలిటీ అంతా కూడా లాస్ అయిపోయినాం మనం.
హ్మ్.
సో దాన్ని మేము చేయడానికి ఏం చేస్తామంటే, సో దీనికి హ్యూమస్ డెవలప్ కావాలంటే మనకు క్షేత్రంలో ఏమి ఉండాలి అంటే మనకు బయోమాస్ ఉండాలి ఒక సైడ్.
హుహు.
బయోమాస్ అంటే మనకి ఇక్కడ దొరికే వ్యర్థాలు ఏవైతే ఉంటాయో, అంటే ఏం వ్యర్థాలు, ఇప్పుడు మన చెట్లు కానీ ఆకులు కానీ కొమ్మలు కానీ ఇదంతా దీనిలో అంతా కూడా పోషకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయోమాస్ని డీకంపోజ్ చేయడానికి సూక్ష్మజీవులు అవసరం ఉంటుంది.
హ్మ్.
సో అంటే మనకు బయోమాస్ అవసరం ఉంటుంది, మైక్రోబ్స్ అవసరం ఉంటుంది. ఈ రెండు ఉంటే కనుక మనము ఇవి ఏం చేస్తాయి, ఈ బయోమాస్ని అంతా కూడా కుల్లబరిచేస్తాయి. కుల్లబరిచినప్పుడు మనకంతా కూడా అక్కడ పోషకాల గని తయారవుతుంది.
యాహ్!
సో దాన్నే హ్యూమస్ అంటారు. So దానికోసమనే మనకు natural farming లో మేము ఎక్కడ చూసినా మీకు ఇప్పుడు ఈ వీడి కనిపిస్తుంది కదా, కలుపు కనిపిస్తుంది కదా, ఆ కలుపును కూడా మేము యూజ్ చేసుకుంటాం దీనిలోకి.
okay. అవును. ఆ!
ఆ కలుపు కూడా దానిలో కూడా పోషకాలు ఉంటాయి.
హ్మ్.
సో దాన్ని కూడా తీసుకొచ్చి ఒక దగ్గర మగ్గ పెట్టేసి దానిలో కొన్ని జీవామృతం కానీ గోకృపామృతం కానీ ఇట్లాంటివన్నీ వేసినప్పుడు దీనిలో సూక్ష్మజీవులు ఉంటాయి, దీనిలో బయోమాస్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఇది ఆర్గానిక్ మ్యాటర్ అని సేంద్రియ పదార్థం అంటారు.
హ్మ్.
సో ఆ సేంద్రియ పదార్థాన్ని కుళ్ళబరుస్తాయి మైక్రోబ్స్, కుళ్ళబరిచి మొత్తం పోషకాల గనిని తయారు చేస్తాయి.
హ్మ్.
అది చెట్లకి చెట్ల గ్రోత్కి కానీ కాతకు కానీ పూతకు కానీ బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. మేము పెట్టుకున్న ఫిలాసఫీ ఏంటంటే సాయిల్ హెల్తీగా ఉంటే చెట్టు హెల్తీగా ఉంటుంది, చెట్టు హెల్తీగా ఉంటే అది తినే మనుషులు కూడా హెల్తీగా ఉంటారు.
హ్మ్. ఆబ్వియస్‌లీ.
సో సాయిల్ని హెల్తీగా ఉంచడానికి మేము ఇట్లాంటి పద్ధతులన్నీ చేస్తాం.
హ్మ్.
సో దీన్ని దేశీయ ఆవు పేడ దాన్ని కంపోస్ట్గా చేసుకొని, అంటే ఎరువుగా చేసుకొని దీనిలోనే మేము అంటే ఇంకా జీవామృతము, గోకృపామృతం ఇవన్నీ ఇస్తూ ఇంకా మైక్రోబయల్ పర్సంటేజ్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే. హుహు. హ్మ్.
సో చేసి దీన్ని తీసుకెళ్ళి మనం చెట్లకు ఇచ్చినప్పుడు ఇది అమృతంలాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాయిల్ కూడా చాలా ఫర్టైల్ అవుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు అన్ని రకాల పంటలకి మీరు ఇస్తున్నారా ఇది?
అన్ని రకాల పంటలకి ఇది ఇస్తున్నాము, ఇది సెట్ అవుతుంది అన్ని రకాల పంటలకి.
ఓకే. మీ దగ్గర గోవులు లేవు కదండీ! మరి ఎట్లా చేస్తున్నారు అది?
యా, యాక్చువల్గా మా దగ్గర ఆవులు లేవు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మన సూపర్ నేపియర్ గడ్డి, ఇక్కడ పక్కన మా నైబర్స్కి దేశీ ఆవులు ఉన్నాయి.
ఆ! ఆహా!
సో వాళ్ళ కోసం సూపర్ నేపియర్ గడ్డి పెంచుతున్నాము, వాళ్ళ గడ్డి ఇస్తున్నాము, వాళ్ళు మాకు ఆవు మూత్రము ఆవు పేడ ఇస్తున్నారు.
హుహు.
సో దాంతో చేస్తున్నాం.
<laughs> ఓకే.
యా, ఇది గోకృపామృతము.
కృప.
గోకృపామృతము.
హుహు.
సో ఇది కూడా మన మైక్రోబయాల్ కన్కాక్షన్ అనొచ్చు దీన్ని.
హుహు.
అంటే ఏంటంటే సూక్ష్మజీవుల యొక్క సమూహం, దాన్ని బాగా తయారు చేసి మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా మనకి సేంద్రియ పదార్థం కావాలి సాయిల్లో, సూక్ష్మజీవులు కావాలి.
హ్మ్.
ఇవి రెండు ఉంటేనే మనకి హ్యూమస్ డెవలప్ అవుతుంది, ఏది పోషకాల గని.
హుహు. అవును.
దానికోసం అని చెప్పేసి ఇది కూడా తయారు చేస్తాం గో జీవామృతంతో పాటు.
హ్మ్.
ఆవు పాలతో మన ఆవు పాలు మజ్జిగతో తయారు చేస్తాం ఇది.
హ్మ్.
యా, పెరుగు
ఎక్కడ అంటే ఏ క్రాప్స్కి ఎక్కువగా ఇది స్ప్రే చేస్తారు?
ఇది సాయిల్కి దేనికైనా వేయచ్చు, అన్ని క్రాప్స్కి వేయచ్చు. ఒకవేళ పూత దశలో ఉన్న వాటికి కూడా స్ప్రే చేసుకోవచ్చు వీటిని.
ఓకే.
ఇది నీమాస్త్రం అండి, ఇది అగ్నాస్త్రం అండి.
బ్రహ్మాస్త్రం మిస్ అయినట్టుంది మీ దగ్గర.
<laughs> యాక్చువల్గా
సో ఎక్కువగా మేము మూవీస్ కల్కిలో విన్నాం అనమాట ఇది అస్త్రాలన్నీ.
అవును.
సో ఆ అస్త్రాలన్నీ కూడా మీ ఫామ్లో మీ దగ్గర ఉన్నాయి అనిపిస్తుంది.
<laughs> సో యాక్చువల్గా వ్యవసాయంలో బ్రహ్మాస్త్రం కూడా ఉంటుంది.
సో చెప్పండి వీటి గురించి. ఆహా.
సో బ్రహ్మాస్త్రం ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఎప్పుడైతే ఈ అగ్నాస్త్రాలకి ఈ అస్త్రాలకి విననప్పుడు పురుగు, అప్పుడు బ్రహ్మాస్త్రాన్ని యూజ్ చేస్తాం.
ఆహా. అంటే ఏం చేస్తారు?
బ్రహ్మాస్త్రము అది చాలా హై ఇంటెన్స్ కషాయం అది. సో చాలా ఘాటుగా ఉంటుంది.
ఓకే. ఆహా.
సో వీటికి విననప్పుడు మాత్రమే అది యూజ్ చేస్తాం. అది బ్రహ్మాస్త్రం ప్రతిసారి యూజ్ చేయం కదా.
ఓకే.
సో ఇప్పుడున్న లేబర్ షార్టేజ్ పరిస్థితుల్లో మనం మెకనైజేషన్, ఆటోమేషన్ చేసుకోకపోతే వ్యవసాయం చాలా ఇబ్బందిగా తయారవుతుంది.
షార్టేజా?
సో అందుకని చెప్పేసి సాధ్యమైన మెషినరీ యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అది కూడా సాయిల్ని బాగా ఇబ్బంది పెట్టకుండా పైన పైన చేసేటివి. సో ఇప్పుడు ఇది మీరు టిల్లర్ చూస్తున్నారు, అది వీడింగ్ కోసం యూజ్ చేస్తాం అది.
ఆహా.
సో ఇది పోస్ట్ హోల్ డిగ్గర్ అండి. ఇది ఆర్చర్స్ లాంటివి, ఇప్పుడు పపాయ కానీ మునగ కానీ ఇట్లాంటివి మేము సోయింగ్ చేసినప్పుడు సో దీంతో డిగ్గింగ్ చేస్తాం. పైన ఒక మెషిన్ వస్తుంది, ఒక ఎవ్రీ 20 సెకండ్స్కి ఒక రంధ్రం పడుతుంది, ఒక 2 ఫీట్స్ది.
ఓకే. ఓకే.
సో అది మనుషులు చేయాలంటే ఇద్దరు మనుషులు అట్లీస్ట్ ఒక 20-30 మినిట్స్ అయినా చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
సో అక్కడ టైం కలిసి వస్తుంది. కూరగాయల్లో మనకి రెండు వరుసల మధ్యలో ఈ గడ్డిని వీడింగ్ చేసుకోవడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఈ బ్రష్ కట్టర్కి దీన్ని అటాచ్ చేసి చేస్తూ ఉంటాం.
అటాచ్ చేయాలా?
సో బేసికల్లీ ఈ బ్రష్ కట్టర్ వచ్చేసి మనకు గడ్డిని కింది వరకు కొట్టేయడానికి యూజ్ అవుతుంది.
ఆహా.
సో ఇది ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్.
అసలు మామూలుగా లేదండి, చాలా పవర్ఫుల్గా ఉంది.
అవునండి,
ఐ థింక్ మీరు చాలా ప్రికాషన్స్ ఫాలో అవ్వాలి దీనికి.
అవును, అవ్వాలండి, దీనికి అవ్వాలి.
ఓన్లీ హెల్మెట్ పెట్టుకున్నారు కదా, ఇంకా గ్లౌజ్ ఇంకా ఇవి కూడా క్యారీ చేయాలనుకుంటా.
అవును అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యూజెస్ చెప్తారా మనకు ఎక్కడెక్కడ?
ఇప్పుడు కూరగాయల వ్యవసాయం, కూరగాయలు చేస్తూ పండిస్తున్నప్పుడు మనము ప్రతి చోట మనకి ఇట్లాంటి గడ్డి వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా. సో ప్రతిసారి మనుషులు పెట్టి తీయాలంటే అవి అయ్యేది కాదు. సో దీంతో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇట్లాంటి ఇప్పుడు పావెకరంని ఒక 1.5 hour 2 అవర్స్లో గడ్డి మొత్తం తీసేయచ్చు.
వావ్.
సో మనకి ఆ లేబర్ షార్టేజ్ విషయంలో ఇది బాగా యూజ్ అవుతుంది.
Definitely, but it's also like చాలా కేర్ఫుల్ ఉండాలి. We have to be.
చాలా కేర్ఫుల్ ఉండాలి, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి, కింద షూస్ కంపల్సరీ వేయాలి, గ్లౌజెస్ కూడా వేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇది ఇంతేనా, ఇంకేమైనా ఉందా ఎక్విప్మెంట్? ఎట్లా అంటే?
దీనికి థ్రెడ్ది వస్తుందండి, థ్రెడ్ కాకుండా బ్లేడ్స్ కూడా వస్తాయి. ఒకవేళ కొంచెం హార్డ్ ప్లాంట్స్ని మనం తీసేయాలంటే కొంచెం బ్లేడ్ కూడా వస్తుంది. అది కాకుండా కొంచెం టిల్లింగ్ చేసుకుంటూ మొత్తం వేర్లతో సహా తీసేయాలంటే దీన్ని పెట్టేస్తాం దీనికి.
ఓహో.
ఇది జర్మన్ మ్యానుఫ్యాక్చర్డ్ మెషిన్ ఇది.
ఆహా.
అంటే ఇంజిన్ చాలా బాగుంటుంది, చాలా డ్యూరబిలిటీ ఉంటుంది. అంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ రోజంతా పోతుంది. సో అట్లా రాకుండా ఉండడానికి ఇట్లాంటి మంచి మెషిన్సే తీసుకొని చేస్తున్నాం.
ఓకే.
యా, మేము తయారు చేసుకునే కషాయాలు ఏవైతే ఉంటాయో మన నీమాస్త్రం కానీ, అగ్నాస్త్రం కానీ, పంచకవే కానీ ఇట్లాంటివి కంటిన్యూస్గా స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికోసం ఒక ఎకరానికి 15 నిమిషాల్లో స్ప్రే చేసేస్తుంది ఇది, 15 నుంచి 20 నిమిషాల్లో.
హ్మ్. హ్మ్.
సో దీనికి 100 మీటర్స్ పైప్ ఉంటుంది.
హుహు.
దీంతోనే ఒక ఇద్దరు మనుషులు కలిసి ఒక ఎకరానికి 20 మినిట్స్లో మొత్తం స్ప్రే చేయొచ్చు.
అంటే ఎట్లా అంటే మిషన్ కనెక్ట్ చేయాలా?
సో ఇప్పుడు ఈ బ్యాక్ ప్యాక్ ఇది ఉంది కదా, సో దీంతో మనం స్ప్రే చేయాలంటే చాలా టైం పడుతుంది దీంతో యాక్చువల్గా.
ఆ! అవును. అవును.
సో ఇబ్బంది కూడా, ఒక ఎకరం ఒక చాలా ఇబ్బంది అవుతుంది ఎవరికైనా కానీ.
హ్మ్.
సో దానికి బదులుగా ఈ పోర్టబుల్ స్ప్రేయర్ తీసుకున్నాము.
హుహు.
ఇది ఉంది కదా, ఒక 50 లీటర్స్ డ్రమ్ కానీ, 100 లీటర్స్ డ్రమ్ కానీ, ఇప్పుడు ఇట్లాంటి 200 లీటర్స్ డ్రమ్స్ కానీ, సో దానిలో ఈ పైప్ వేసేస్తే ఈ పైపు సక్ చేస్తుంది పంపు ద్వారా, సక్ చేసి ఈ పైపు ద్వారా అవుట్పుట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
సో అట్లా మనకి ఎంత కావాల్సి అంత డోసేజ్లో మనం స్ప్రే చేసుకోవడానికి ఉంటుంది.
ఓకే.
సో ప్రకృతి సేద్యంలో చాలా యూజ్ అవుతుంది.
ఇది చాలా యూజ్ అవుతదండి.
ప్రకృతి సేద్యంలో ఇది మెయిన్ వెపన్ మాకు.
ఇది చాలా. అవును. అవును. యాహ్!
సో ఇది కూడా German made steel company machine అండి.
హుహు.
ఇది బేసికల్గా మనకి ఇప్పుడు ఇదంతా చూస్తున్నారు కదా, ఈ హలం అంతా చూస్తున్నారు కదా, ఈ హలాన్ని తీసేయడానికి మళ్ళీ ట్రాక్టర్లు రావడము, ఈ మధ్యలో నడవడానికి వీలు అవ్వదు.
హ్మ్. హుహు.
ఇప్పుడు మీరు ఇది బెండ ఒక 4 ఫీట్ స్పేసింగ్లో పెట్టాము మేము.
ఆ!
అంటే ప్రతి 4 ఫీట్కి row to row 4 feet spacing ఉంది.
హ్మ్.
సో ఆ మధ్యలో మనం కలుపు తీయడానికి this is the best machine.
Oh!
So దాంట్లో కలుపు తీయడానికి కోసం అని చెప్పేసి యూజ్ చేస్తూ ఉంటాం.
ఎంత టైం పడొచ్చు కలుపు తీయడం మొత్తం ప్రాసెస్ ఒక 1?
సో బేసికల్గా ఎకరానికి మాకైతే ఒక 6 to 7 hours అట్లా పట్టింది ఇది దీన్ని చేయడానికి, అంటే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తే అట్లా.
ఓహ్! ఓకే. ఓకే. ఓకే.
సో హ్యాండీగా ఉంటుంది, ట్రాక్టర్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు.
అవును.
వర్షం కొంచెం ఎండగొట్టిందా ఇది స్టార్ట్ చేసేసుకోవచ్చు.
ఆహా! సో, ఇక్కడ గుమ్మం ముందు చక్కగా గుత్తులు గుత్తులుగా వెల్లుల్లి. ఎందుకలా? అంటే డెకరేషన్ ఏమో అనుకున్నా నేను.
యా,
అనుకుంటున్నా స్టిల్.
ప్రతి దేశీ విత్తనంలో అంటే మీరు సొరకాయ తీసుకోండి, మన రైస్ తీసుకోండి, అన్నిట్లలో కూడా ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క అద్భుతం.
హ్మ్.
సో అట్లాంటి అద్భుతాలని మనం ముందు తరాలకి, భావి తరాలకి అందియాలనే ఉద్దేశంతో కొన్నింటిని మాకు వీలైనంతగా కన్జర్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. వెల్లుల్లి లాస్ట్ సీజన్ మేము పండించినాం ఇది.
హుహు.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సీజన్ కోసం అని చెప్పేసి విత్తనం నాటడానికి పక్కనే పెట్టేసుకున్నాం ఇది అట్లా.
ఓకే.
సో మంచి టేస్ట్ ఉంటుంది, మంచి ఘాటు వస్తుంది అట్లా.
ఆ! హ్మ్. ఓకే. ఈ మధ్య మనం చూసుకుంటే అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా డూప్లికేట్ అమ్ముతున్నారా? అమ్మ బాబోయ్! మైండ్ బ్లాక్ అయిపోయిందండి అసలు చూసి.
అవును అవును
అది కూడా ఇంత నాన్ అసలు సంబంధం లేదనమాట. మనం వాడే కిచెన్ ప్రొడక్ట్స్‌కి దానికి.
అవును అవును
డిఫరెంట్‌గా దాన్ని కూడా కెమికలైజ్ చేసి వాడుతున్నారంటే, క్రియేట్ చేస్తున్నారంటే షాక్ అసలు.
అవును అవును.
యాహ్!
సో ఎక్కడ కూడా వదలట్లేదు కల్తీ అనే విషయాన్ని, ఎక్కడ కూడా వదలట్లేదు.
హ్మ్.
సో ఈ మధ్యన మీరు ఒక అంటే సందర్భం వచ్చింది కాబట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు. మీరు ఇంతకుముందు క్యాన్సర్ గురించి కూడా అడిగారు కదా, అసలు క్యాన్సర్ ఎలా వస్తుంది ఇంతమందికి అని చెప్పేసి మీరు అడిగారు కదా.
అవునండి.
సో బేసికల్లీ ఏంటంటే ఈ మధ్యన మీరు వినే ఉంటారు, ఈ ఎథిలిన్ ఆక్సైడ్ అని చెప్పేసి ఆక్సైడ్ రెసిడ్యూస్ అంటే అవశేషాలు బాగా ఉన్నాయని చెప్పేసి కొన్ని నేషనల్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యూరోపియన్ యూనియన్ గవర్నమెంట్ కానీ సింగపూర్ గవర్నమెంట్ కానీ పూర్తిగా రిజెక్ట్ చేసింది మన ఇండియన్ బ్రాండ్స్ని. మీరు వినే ఉంటారు. సో ఆ ఎథిలిన్ ఆక్సైడ్ ఏదైతే ఉందో అది ఫ్యూమిగేషన్ కోసం యూజ్ చేస్తారు. సో దాన్ని WHO వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు గ్రూప్ 1 కింద కేటగరైజ్ చేసారు. సో గ్రూప్ 1 కింద కేటగరైజ్ చేసిన వస్తువుకి డోసేజ్ కూడా ఉండదు. మీరు ఎంత తక్కువ తిన్నా క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే మన ఇప్పుడు యూరోపియన్ యూనియన్ వాళ్ళు చెప్పేంత వరకు కూడా మన దగ్గర ఎవరికి తెలియదు. సో అది ప్రతిరోజు తింటూనే వస్తున్నాం.
అవునండి, ఒకేషనల్లీ కూడా అవే ఉంటాయి చెప్పుకోవాలంటే.
యా యా సో అదండి.
యా.
సో ఇక్కడ మీరు చూస్తున్న ఇది కాకుండా ఇప్పుడు మన సొరకాయలు కూడా మేము కొన్ని రకాల సొరకాయల్ని దేశీ విత్తనాల్ని ముందుకు తీసుకెళ్తున్నాము.
ఓ
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా 6 ఫీట్స్ వరకు పెరుగుతుంది.
ఓ my God.
So కొంచెం మేము మధ్యలోనే తీసేసినాం, ఇది ఒక అరౌండ్ 3-4 ఫీట్స్ ఏమో ఉంది.
ఆహా.
ఇది 6 ఫీట్ వరకు కూడా పెరుగుతుంది ఇది.
ఓకే.
ఇలాంటి చిన్న సొరకాయలు ఉన్నాయి. సో ఇలాంటి సొరకాయలు కానీ అట్లాంటి బీరకాయలు కానీ. సో దీనిలో మేజర్గా ఏంటంటే మనకి పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి, హై డెన్సిటీ న్యూట్రియంట్స్ ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అందుకని వీటిని కమర్షియల్గా చేద్దామనే ఉద్దేశంతో, అంటే అందరికీ ఇవి అందాలి, ఇట్లాంటి న్యూట్రియంట్స్ అందాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం. యా.
మీ ఫామ్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, దాంట్లో స్పెషల్లీ జామకాయ గురించి మీరు చెప్పారు. అన్నీ కూడా చాలా టేస్టీగా అనిపించాయి, చూడ్డానికి కూడా హెల్తీగా ఉన్నాయి. అసలు వాటి సీక్రెట్ ఏంటి మీరు చెప్పాలి.
సో బేసికల్గా అన్నిటికీ మనం సరైన పోషకాల గురించి మాట్లాడుకున్నాం కదా. సో అన్ని చెట్లకి మనకి ఫామ్లో సరైన పోషకాలు వెళ్ళాలంటే ఇది ఫర్టిగేషన్ యూనిట్ అండి.
ఓకే.
సో ఇక్కడనే మనకి కషాయాలు తయారవుతాయి. సో అక్కడ నుంచి ఇది మోటార్ చూస్తున్నారు కదా కింద, ఆ మోటార్ సక్ చేస్తుంది ఆ కషాయాల్ని, సక్ చేసి ఆ మెయిన్ గ్రిడ్లో ఇచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
అది మోటార్. సో అది సక్ చేసి అది మెయిన్ గ్రిడ్లో ఇస్తుంది. అక్కడ వెంచురీ ఉంటుంది, ఆ వెంచురీ తీసుకెళ్ళి మన మెయిన్ గ్రిడ్లో ఇచ్చేస్తుంది. సో ప్రతి చెట్టుకి మనకు డ్రిప్ ద్వారా ఈ పోషకాలు అందిస్తున్నాం ఈ ఫర్టిగేషన్ యూనిట్తోనే.
Okay.
So this is very crucial, ఆయుపట్టు లాంటిది మనకి.
అవును అవును.
అట్లా
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తూ ఉంటారు?
మేము ఎవ్రీ వీక్లీ వన్స్ కంపల్సరీ ఏదో ఒక కషాయం వెళ్తుంది. జీవామృతం వెళ్తుంది, లేకపోతే గోకృపామృతం వెళ్తుంది, లేకపోతే వర్మి వాష్ కూడా వెళ్తుంది. సో ఇట్లాంటి అన్ని పోషకాలు కింది నుంచి ఇవ్వడానికి ఇది ఒక సౌలభ్యం.
ఓకే. vijay kumar గారు, అసలు మీరు చేసే farming వల్ల కన్జ్యూమర్కి అసలు ఎటువంటి లాభాలు ఉంటాయంటారు?
ఇప్పుడు 1940sలో ఉన్న ఒక్క యాపిల్లో ఉన్న పోషకాలు ఇప్పుడు రావాలి అంటే మనం 3 యాపిల్స్ తినాలి. 1940sలో ఉన్న మీరు ఏదైనా ఫ్రూట్ తీసుకుంటే ఆ ఫ్రూట్ అదే పోషకాలు ఇప్పుడు అందాలి అంటే దానికి 3 టైమ్స్ తినాలి ఇప్పుడు మనం.
హ్మ్.
అండ్ ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు వెజిటేబుల్స్ తీసుకుంటే మీరు అప్పుడు మీరు పావు కిలో తింటే వచ్చే పోషకాలు ఇవాళ కిలో తింటే మీకు వస్తాయి అదే పోషకాలు.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాం. అంటే మనకి డిప్లీషన్ ఇన్ న్యూట్రియంట్స్ బాగా జరిగింది ఈ 70 ఇయర్స్లో.
అవును. హ్మ్.
మన Indian Institute of Chemical Technologies మన తార్నాకలో హైదరాబాద్లో ఉంది కదా, అది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్.
హుహు.
వాళ్ళు for the very first time in India ఒక స్టడీ చేశారు. కెమికల్ ప్రొడ్యూస్ తీసుకున్నారు, ఆర్గానిక్ ప్రొడ్యూస్ తీసుకున్నారు. అంటే రైస్ అయితేనేమి, వెజిటేబుల్స్ అయితేనేమి, వీటి మీద ఒక స్టడీ చేశారు.
హుహు. హ్మ్.
అంటే యాంటీ ఆక్సిడెంట్స్ దేనిలో ఎక్కువగా ఉన్నాయని చెప్పి స్టడీ చేసినప్పుడు సో వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే they were shocked actually.
హ్మ్.
న్యాచురల్గా పండించిన దాంట్లో 1000 రెట్లు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే మీరు రైస్ తీసుకుంటే 1000 రెట్లు న్యాచురల్ రైస్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇప్పుడు మీరు ఈ కూరగాయలు తీసుకుంటే కొన్ని కూరగాయలు బెండ, దొండ ఇట్లాంటివి తీసుకుంటే కనుక దానిలో కూడా మీకు 1000 రెట్లు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హుహు.
కొన్ని కూరగాయలలో ఒక 10 టైమ్స్ వరకు ఎక్కువ వచ్చింది.
హ్మ్.
మేము చేసే వ్యవసాయంలో ఓన్లీ కెమికల్స్ లేకుండా చేయడమే కాకుండా న్యూట్రియంట్స్ కూడా సరైన పాలల్లో ఉండేట్టు చూసుకుంటున్నాము.
హుహు. హ్మ్.
ఇప్పటిదాకా మీకు చెప్పిన ఏవైతే సాయిల్ని ఫర్టైల్ చేసే పద్ధతులు ఉన్నాయో, పైనుంచి మనము న్యూట్రియంట్స్ ఇచ్చే పద్ధతులు ఉన్నాయో, వీటి వల్ల మేము యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏవైతే క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నామో సో దానివల్ల పోషకాలు కూడా నిండుగా ఉండేట్టు ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
సో వినియోగదారులకి అటు విషరహిత ఆహారం దొరుకుతుంది, ప్లస్ పోషకాలు నిండిన ఆహారం కూడా దొరుకుతుంది.
హుహు. మీ లైఫ్‌లో ఈ విషయం క్యాన్సర్ అనే పాయింట్ ఎంత ప్రభావితం చేస్తే మీరు గవర్నమెంట్ జాబ్ వదిలేసి ఈ పని చేస్తున్నారు అనేది అర్థమవుతుంది అసలు. సో మిమ్మల్ని చూసి చాలామంది ఇన్‌స్పైర్ అయ్యి ఈ ప్రొఫెషన్‌లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలవడం, చాలా విషయాలు తెలుసుకోవడం.
Thank you so much అండి.
చూసారు కదా, vijay kumar గారి ఫామే కాదు, ఆయన ఆలోచన విధానాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తున్నాయి. ఆయన చాలా కష్టపడుతున్నారు కూడా. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరో ఇంపార్టెంట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. సెలవు.